సంజయ్ గారికి ఈరోజు విజయ సంకల్ప యాత్ర నిర్వహిస్తున్న సందర్భంగా ఇట్టి విజయ సంకల్ప యాత్ర వేములవాడ ఏదైతే రాజరాజేశ్వర స్వామి ఆలయము ప్రాంగణంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి కరీంనగర్ పార్లమెంటు బండి సంజయ్ గారికి మద్దతుగా ఈరోజు ఈ కరీంనగర్ పార్లమెంటు మళ్ళొక్కసారి కూడా ఈ అభ్యర్థిని కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ని గెలిపించే విధంగా కూడా ఈరోజు దశానిర్దేశం చేయనున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కూడా మనం 18వ డివిజను ఈ డివిజన్ తరఫున కూడా బూత్ అధ్యక్షులు ఐదుగురు అధ్యక్షులు కూడా పింగిలి ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా మహేశ్వర్ రెడ్డి గారు, విష్ణు ప్రసాదరావు గారు, నాంపల్లి శంకర్ గారు, అదేవిధంగా ఈ యొక్క లక్ష్మీనారాయణ గారు, వీరు ఐదుగురు ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఇక్కడ నుండి 18 నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా మేము తరలి వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో నరేంద్ర మోడీ గారు మళ్ళొక్కసారి కూడా ఈ ప్రధానమంత్రి కావాలి. అదేవిధంగా నరేంద్ర మోడీ గారితోనే ఈ యొక్క భారతదేశం రూపురేఖలు మారుతాయి. ఈరోజు ప్రపంచం మొత్తం కూడా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని కోరుకుంటుంది. అమెరికా లాంటి దేశాలు కూడా, పెద్ద పెద్ద దేశాలు కూడా ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికే ఈ భారతదేశ ప్రజలకు సూచిస్తున్నారు. బయట దేశాల వారు చూస్తున్నారు. మోడీ గారికే మీరు ఓటేయండి, మోడీ గారికి ఓటేసినట్టుంటేనే మీ దేశం బాగుపడుతుంది, మీ దేశంలో కూడా ఏదైతే పేదరికం ఉందో పేదరికం నిర్మూలించబడుతుంది అని వారే బయట దేశాల వారు కూడా ఈ యొక్క భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి ఈ దేశ ప్రజలు కానీ, డివిజన్ ప్రజలు కానీ, నేను మళ్ళొక్కసారి కూడా వీళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఖచ్చితంగా మనందరం కూడా ఈ యొక్క మోడీ గారిని మళ్ళొక్కసారి ప్రధానమంత్రి చేసే విధంగా మనందరం కూడా ఈ డివిజన్కు సంబంధించిన ప్రజలందరూ కూడా అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి ఈ కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారిని గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ఒక్కసారి మొన్న మాట్లాడినటువంటి ఏదైతే అద్దంకి దయాకర్ గారు ఇది ఆదిలాబాద్ జిల్లాలో ఒక సభలో మాట్లాడుతూ మోడీ గారిని, అదేవిధంగా అమిత్ షా గారిని నానా దుర్భాషలాడుతూ కూడా చాలా ఒక దుర్భాషలాడిన మాటలు మేము వాటిని పూర్తిగా కూడా బీజేపీ పార్టీ పక్షాన ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక దయాకర్ గారు మీ యొక్క నోరు ఉంది కదా అని, ఒక నాలుక మీకు ఉందని కానీ ఇష్టం ఉన్నట్టు ఈ రోజు మోడీ గారిని ప్రపంచమంతా గర్విస్తుంటే, ప్రపంచమంతా ప్రేమిస్తుంటే, అవినీతి ఆరోపణ లేని వ్యక్తిని ఈరోజు ప్రపంచమంతా గర్విస్తూ ప్రేమించిన మీరు మాత్రం ఒక మోడీ గారిని, అమిత్ షా గారిని దుర్భాషలాడము చాలా సిగ్గుచేటు మీకే.
స్కూల్ బస్ మాట్లాడేది.
అది ఒక కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాలి, రేవంత్ రెడ్డి గుర్తుంచుకోవాలి, ముఖ్యమంత్రి ఏమంటే సూటిగా నేను అడుగుతున్నా, ప్రశ్నిస్తున్నా. ఇదే అద్దంకి దయాకర్ నువ్వు ఎమ్మెల్సీ ఇస్తానన్నావు, అదేవిధంగా ఎంపీ ఇస్తానన్నావు, ఎమ్మెల్యే ఇస్తానన్నావు, ఏది కూడా ఆయనకు అవకాశం ఇవ్వకుండా అద్దంకి దయాకర్ అడ్డం పెట్టుకొని నువ్వు ఇలా మోడీ గారిని కానీ, శ్రీరాముని కానీ, సీతాదేవిని కానీ, అదేవిధంగా అమిత్ షా గారిని కానీ మీరు తిట్టిపిస్తున్నారు, దుర్భాషలు ఆడిపిస్తున్నారు. అది నీకు చాలా కూడా ఏదైతే నువ్వు ఊహించుకుంటున్నావో నీ యొక్క నీ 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 యొక్క రోజులు దగ్గర పడ్డాయి. అదే విధంగా గతంలో కూడా కేసీఆర్ కానీ ఇంకా రకరకాల రాజకీయ నాయకులు కానీ మోడీ గారిని అది దుర్భాషలాడడం వల్ల వారికే నష్టం జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ యొక్క అద్దంకి దయాకరు, నీ జీవితం క్లోజ్ అయిపోయింది. నీ యొక్క రాజకీయ జీవితమే దీంతో సమాప్తమైంది. నువ్వు గుర్తుంచుకో, నిన్ను వాడుకుంటా కూడా, నేను పెద్ద ఎత్తున కూడా నిన్ను వాడుకుంటా కూడా కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క నీ యొక్క భవిష్యత్తును నాశనం చేస్తున్నదని గుర్తుంచుకోవాలని నేను మాట్లాడుతూ, అద్దంకి దయాకరు మళ్ళీ నిన్ను ఒక్కసారి కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడి నేర్చుకో. అమిత్ షా గారిని కానీ మోడీ గారిని విమర్శించే స్థాయి నీది కాదు. నీ యొక్క నువ్వు గ్రామ గ్రామాన కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ బీజేపీ నాయకులు కార్యకర్తలు కానీ నిన్ను ఉరికిచ్చే రోజులు వస్తాయి. నేను వాడవాడకు పోయినప్పుడు నువ్వు ఏదైతే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కూడా నిన్ను తరిమి తరిమి కొడతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళొక్కసారి కూడా ఈ యొక్క డివిజన్ ప్రజలందరికీ కూడా నేను మళ్ళొకసారి కూడా ఈ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఖచ్చితంగా కూడా మోడీ గారికి మళ్ళొకసారి అవకాశం ఇద్దాం. మూడోసారి ప్రధానమంత్రి చేసే విధంగా మనందరం కూడా కంకణబద్ధులమై నాయకులం, కార్యకర్తలు, మహిళలను కూడా అందరం కూడా ప్రతి ఇంటికి వెళుతూ కూడా మనందరం కూడా మోడీ గారి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాల గురించి చెప్పు వివరిస్తూ కూడా మళ్ళొకసారి మోడీ గారిని కోరుకొని మన యొక్క ఈ యొక్క విజయ సంకల్ప యాత్రను ఈరోజు పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై! జై!
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.